గణేశాయ నమః. గోసేవా వ్రతం. సత్యకాముడు తన గమ్యస్థానం ఏదో తెలియక అడవులు గుట్టలు దాటుకుంటూ ప్రయాణం చేస్తున్నాడు. సూర్యాస్తమయ సమయానికి ఒక జలాశయం దగ్గర ఆగడం, సాయం సంధ్య అగ్ని కార్యక్రమాలు నెరవేర్చడం, గోవులకు నీళ్లు పెట్టడం, మేత వేసి సేవ చేయటం, అక్కడే రాత్రి నిద్రించడం, ఉదయమే లేచి ప్రాతః సంధ్యానుష్ఠానములు పూర్తి చేసుకుని గోగణంతో ప్రయాణం చేయటం, ఇది అతని యొక్క దినచర్య. కొన్ని దినముల ప్రయాణం తర్వాత ఒక్కచోట చక్కని విశాలమైన జలాశయం, పచ్చిక బయళ్ళు, ఫల పుష్పభరితములైన వృక్షాలు గల విశాలమైన మైదానం చేరాడు. అది తన స్థిర నివాసానికి తగిన ప్రదేశమని తలంచి అక్కడ ఒక చిన్న పర్ణశాలను నిర్మించుకున్నాడు. గురువాజ్ఞను తలంచుకుని నిత్యకర్మలు నెరవేరుస్తూ గోసేవా వ్రతాన్ని చేస్తున్నాడు. ప్రకృతి సౌందర్యం విలసిల్లే వన ప్రదేశంలో సత్యకాముడు ఆవుల్ని మేపుతూ వాటిని కాపాడుతూ ఐదు సంవత్సరాలు గడిపాడు. అతనికి ప్రేమమయ సేవ శుశ్రూషలకు గోవులు సంతోషించాయి. సమృద్ధిగా లభిస్తున్న తృణములను తుష్టిగా మేసి మంచినీటిని త్రాగి గోవులు శక్తివంతములై సంతానవంతములైనాయి. గోగణం సంఖ్య వెయ్యికి పైగా పెరిగింది. ఆ గోగణంలోని వృషభములు పెద్ద పెద్ద మూపురాలతో ఏనుగుల వలె బలిసి శివుని వాహనమైన నందికి ప్రత్యర్థులుగా ఉన్నాయి. సత్యకాముడు శ్రద్ధాభక్తులతో సేవావ్రతాన్ని చేస్తున్న అతని హృదయం మాత్రం సత్య సాక్షాత్కారం కోసం అన్వేషిస్తూనే ఉంది. ఆ సుందర వన ప్రదేశంలో ప్రతి ప్రకృతి రమణీయకతను అతనికి భగవతత్వాన్ని ఉపదేశిస్తోంది. అనురాగరంజితములైన గో వృషభములు, చెట్లు, ఆకుల యొక్క గుసగుసలు, ప్రకృతి సౌందర్యాన్ని చూసి మైమరచి పాటలు పాడే పక్షులు, పరవళ్ళు తొక్కుతున్న సెలయేళ్లు, వెలుగును వెదజల్లుతూ దూరం దూరం నుంచే పలకరించే నక్షత్రాలు, భగవత్స్వరూపులైన సూర్యచంద్రులు సత్యకామునికి ప్రకృతికి సత్యాన్ని, ఈశ్వరతత్వాన్ని వివరించసాగాయి. వాయుదేవుని ఉపదేశం. సత్యకాముడు ఒకనాడు సత్యకాముడు ప్రాతః సంధ్యానుష్ఠానములు తీర్చుకునిచుండగా గురువు యొక్క ఆదేశాన్ని అనుసరించి అతడు శ్రద్ధాభక్తులతో చేస్తున్న గోసేవా వ్రతమునకు సంతుష్టి నొందిన వాయుదేవుడు గోగణములో ఉన్న ఒక వృషభమును ఆవహించి, ఓ సత్యకాముడా అని పిలిచాడు. సత్యకాముడు, దేవా, ఏమిటి ఆజ్ఞ అని వినయంగా నమస్కరించాడు. వృషభము, ఓ ప్రియదర్శనుడా సత్యకాముడా, మేము గోసంతతి వెయ్యికి పైగా పెరిగాం. అందుచేత మమ్మల్ని గౌతమ మహర్షి ఆశ్రమమునకు చేర్చు. నీ ప్రతిజ్ఞ నెరవేరింది. నీకు పరబ్రహ్మ యొక్క ఒక పాదాన్ని గురించి ఉపదేశిస్తాను. సత్యకాముడు, చిత్తం, నాకు పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపదేశించండి అన్నాడు. వృషభము అంటే వాయుదేవుడు పరబ్రహ్మ స్వరూపము పదహారు కళలతో నాలుగు పాదాలతో కూడి ఉంటుంది. అందులో దిక్ సంబంధమైన మొదటి పాదమును గురించి ఉపదేశిస్తాను. పూర్వపు దిక్కు, పశ్చిమ దిక్కు, దక్షిణ దిక్కు, ఉత్తర దిక్కు అని నాలుగు భాగాలు ఉన్నాయి. వీటి సమిష్టి స్వరూపము బ్రహ్మకు ఒక పాదం. దీనికి ప్రకాశవాన్ అంటే బాహ్యంగా వ్యక్తమయ్యేది అని పేరు. నాలుగు భాగాలు నాలుగు భాగాలతో కూడిన ఈ ప్రకాశవాన్ అనే బ్రహ్మ యొక్క ఒక పాదాన్ని ఉపాసించిన వాడు లోకంలో ప్రసిద్ధిని పొంది చనిపోయినప్పుడు తేజోవంతమైన ఉత్తమ లోకాలకు పోతాడు. నీకు రెండవ పాదాన్ని గురించి అగ్నిదేవుడు ఉపదేశిస్తాడు అని చెప్పి ఆ వృషభం మౌనం వహించింది. వాయుదేవుడు చెప్పిన బ్రహ్మ స్వరూపాంశమును గ్రహించిన ఆ తర్వాత సత్యకాముని హృదయంలో అలౌకిక ఆనందం వెల్లివిరిసింది. ముఖం తేజస్వంతమయ్యింది. అగ్నిదేవుని ఉపదేశం. మరునాడు ప్రాతకాలాన నిత్యానుష్ఠములను తీర్చుకుని వృషభదేవత ఆజ్ఞానుసారం సత్యకాముడు గోగణ గోగణాన్ని గౌతమ మహర్షి ఆశ్రమం వైపు మరలించి ప్రయాణం చేయసాగాడు. ముందు గోగణం నడుస్తూ ఉండగా వాటిని రక్షిస్తూ గోధూళి ధూసరిత శరీరుడే సత్యకాముడు వాటి వెనకనే నడుస్తున్నాడు. సాయంకాలమైంది. ఒక జలాశయం దగ్గర గోవులన్నింటినీ నిలిపి వాటికి నీళ్లు త్రాపి శుశ్రూష చేశాడు. తాను స్నాన సంధ్యాదులు ముగించుకుని అగ్ని కార్యమునకై సమిధులు పేర్చి అగ్ని ధ్యానం చేసి వృషభం చెప్పిన మాటల్ని ధ్యానిస్తూ అగ్నిహోత్రానికి పడమటి వైపున తూర్పు వైపు ముఖం పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఓ సత్యకామ అని పిలిచాడు. సత్యకాముడు చిత్తం దేవా, ఏమిటి ఆజ్ఞ అని నమస్కరించాడు. అగ్నిదేవుడు ఓ ప్రియదర్శనుడా సత్యకాముడా, నేను బ్రహ్మ యొక్క రెండవ పాదాన్ని గురించి ఉపదేశిస్తాను. సత్యకాముడు చిత్తం, అనుగ్రహించండి. అగ్నిదేవుడు పృథివీ ఒక భాగం, అంతరిక్షం ఒక భాగం, ద్యులోకం ఒక భాగం, సముద్రం ఒక భాగం, వీటి సమిష్టి స్వరూపము బ్రహ్మ యొక్క రెండవ పాదం. దీనికి అనంతవాన్ అంటే అనంతమైనది అని పేరు. ఈ అనంత తత్వగుణం కలిగిన బ్రహ్మ యొక్క రెండవ పాదాన్ని తెలుసుకుని ఉపాసించిన వాడు అనంతగుణ సంపన్నుడు అవుతాడు. మృతుడైన వెనక అక్షయలోకాలకు పోతాడు. నీకు మూడవ పాదాన్ని గురించిన సూర్యుడు హంసరూపంలో వచ్చి ఉపదేశిస్తాడు అని అగ్నిదేవుడు సామాన్య జ్వాలారూపాన్ని పొందాడు. సత్యకాముడు అగ్నిదేవుని ఉపదేశంతో బ్రహ్మతత్వ స్వరూప అనుభూతిని పొంది ఆనందానిమగ్నుడై ఉన్నాడు. ఆదిత్యుని ఉపదేశం.
సత్యకాముడు మరునాడు యథాప్రకారం అనుష్ఠములు అనుష్ఠానములు పూర్తి చేసుకుని గోగ గోగణాన్ని తోలుకుని గౌతమ మహర్షి ఆశ్రమం వైపు ప్రయాణం కొనసాగించాడు. సాయంకాలం అయింది. గోగణాన్ని ఒకచోట నిలిపి అగ్నిహోత్రం చేసి అగ్నికి పడమటి దిక్కున తూర్పు వైపు ముఖం పెట్టుకుని అగ్నిదేవుడు చెప్పిన విషయాన్ని ధ్యానిస్తున్నాడు. సత్యకాముని హృదయంలో వాయువు, అగ్నిదేవతలు చేసిన ఉపదేశాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఇంతలో ఆదిత్య దేవత హంస రూపంలో ప్రత్యక్షమై ఓ సత్యకాముడా అని పిలిచింది. సత్యకాముడు భగవాన్ ఏమిటి ఆజ్ఞ అని నమస్కరించాడు. హంస, ఓ సౌమ్యుడా సత్యకామ, నీకు బ్రహ్మస్వరూపం యొక్క మూడవ పదాన్ని గురించి ఉపదేశిస్తాను. సత్యకాము సత్యకాముడు చిత్తం ఉపదేశించండి. హంస, బ్రహ్మ యొక్క మూడవ పాదం ప్రకాశమానములై జ్యోతి రూపంలో ఉన్న అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ, విద్యుత్ కళ అని నాలుగు భాగాలు కలిగి ఉంటుంది. దీనికి జ్యోతిష్మాన్ అని పేరు. ఈ విషయం తెలిసిన విద్వాంసుడు జ్యోతిష్మాన్ రూపంలో బ్రహ్మను ఉపాసిస్తే ఈ లోకంలో తేజోవంతుడై మరణించిన పిదప తేజోవంతమైన లోకాలకు పోతాడు. నీకు బ్రహ్మ యొక్క నాలుగవ పదాన్ని గురించిన ప్రాణదేవతారూపమైన మద్గు అనే నీటి పక్షి బోధిస్తుంది అని చెప్పి హంస ఎగిరిపోయింది. ప్రాణదేవత ఉపదేశం. మరునాడు సత్యకాముడు ఆవుల మందను గౌతమ మహర్షి ఆశ్రమం వైపు తోలుకొని పోతూ ఉండగా సాయంకాలమైంది. అప్పుడు సత్యకాముడు గోవులన్నింటినీ ఒకచోట నిలిపి వాటిని సేదదీర్చి అక్కడే అగ్నిని ప్రతిష్ఠించి హోమం చేసి అగ్నిహోత్రునికి పశ్చిమ దిశయందు తాను పూర్వాభిముఖుడే హంసోపదేశాన్ని మననం చేస్తూ కూర్చున్నాడు. అప్పుడు ప్రాణదేవత మద్గు నీటి నీటి పక్షి రూపంలో ప్రత్యక్షమై ఓ సత్యకాముడా అని పిలిచింది. సత్యకాముడు దేవా ఆజ్ఞ అని నమస్కరించాడు. మద్గు, ఓ ప్రియదర్శనుడా సత్యకాముడా, నీకు బ్రహ్మ యొక్క నాలుగవ పదాన్ని గురించి ఉపదేశిస్తాను. సత్యకాముడు దేవా అనుగ్రహించండి. మద్గు, బ్రహ్మ యొక్క చతుర్థవ పాదం సర్వానుభవమై సిద్ధమై ఉన్న ప్రాణకళ, చక్షుకళ, శ్రోత్రకళ, మనఃకళ అనే నాలుగు భాగాలుగా కలది. ఈ పదాన్ని ఆయతనవాన్ అంటే ఆశ్రయం కలది అని పిలుస్తారు. ఇది తెలుసుకుని బ్రహ్మ యొక్క చతుర్థవ పాదాన్ని ఉపాధి ఉపాసించిన వాడు ఈ లోకంలో మంచి ఆశ్రయాన్ని పొంది చనిపోయిన తర్వాత సర్వాశ్రయులుగా నుండి ఉత్తమ లోకాలకు పోతాడు. సత్యకామ, నీకు బ్రహ్మ తత్వోపదేశం పూర్తయింది. నీవు ఈ షోడశ కళా పరిపూర్ణమైన బ్రహ్మమును ఉపాసించు, బ్రహ్మజ్ఞానివి కాగలవు. నీకు శుభమగుగాక అని ఆశీర్వదించి మద్గు ఎగిరిపోయింది. ఎవరు బ్రహ్మోపదేశం చేశారు? సత్యకాముడు వాయువు, అగ్ని, సూర్య, ప్రాణదేవతల వలన తాను పొందిన ఉపదేశాన్ని మననం చేస్తూ రాత్రి గడిపాడు. మర్నాడు గోగణమును తోలుకుని ఆచార్య గృహమునకు బయలుదేరాడు. సూర్యాస్తమయ సమయానికి ముందుగా బ్రహ్మవేత్త అయిన సత్యకామజాబాలి మహర్షి గౌతముని గురుకులంలో గోగణంతో ప్రవేశించాడు. సహస్ర సంఖ్యను మించిన గోగణం ఆశ్రమ పరిసరమంతటా కూడా నిలిచింది. శిష్యుని కార్యదీక్షకు, శ్రద్ధాభక్తులకు గౌతమ మహర్షి ఆనందాన్ని పొందాడు. సత్యకాముడు గురుదేవునికి సాష్టాంగ నమస్కారం చేసి వినయంగా నిలుచున్నాడు. గురుదేవులైన హరిద్రుమత గౌ గౌతమ మహర్షి సత్యకాముని బ్రహ్మ వర్చస్సును చూసి సంతోషించాడు. చాలా ఆశ్చర్యపడ్డాడు. గౌతమ మహర్షి సత్యకామునితో, ప్రియదర్శనుడా, నీ ముఖం బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తోంది. నేను తత్వోపదేశం చేయకనే గోసేవలో నియోగించి తిని కదా, నీకు ఎవరు బ్రహ్మ స్వరూపాన్ని ఉపదేశించారు అని ప్రశ్నించాడు. సత్యకాముడు నిశ్చల దృక్కులతో, నిర్మలమైన మనస్సుతో, గురుదేవ, మీ ఆజ్ఞను పాలిస్తూ గోసేవా వ్రతాన్ని చేస్తున్న నా ఎడ వాయు, అగ్ని, ఆదిత్య, ప్రాణదేవతలు ప్రసన్నులై బ్రహ్మతత్వాన్ని ఉపదేశించారు. ఆ తత్వాన్ని ఉపా ఉపాసించమని ఆదేశించారు. నేను మీ వంటి తపస్సంపన్నుల వల్ల గురుముఖంగా ఉపదేశం పొందిన విద్యయే శ్రేష్టమైనది, ఫలప్రదం ఫలప్రదమైనది అని తెలుసుకున్నాను. కాబట్టి నాకు మీరు బ్రహ్మ విద్యోపదేశం చేయండి అని ప్రార్థించాడు. సత్యకాముని వినయ విధేయతలకు సంతోషించి గౌతమ మహర్షి సత్యకామ జాబాలికి దేవతల ద్వారా ఉపదేశించబడిన షోడశ కళా విశిష్టము చతుష్పాదయుక్తము అయిన బ్రహ్మస్వరూపాన్ని సమగ్రంగా ఉపదేశించాడు. ఆ బ్రహ్మతత్వాన్ని ఉపాసించి సత్యకాముడు బ్రహ్మజ్ఞాని అయినాడు. బ్రహ్మ విద్యను ఆచార్యుని ద్వారా పొందగలిగితేనే సారవత్తరమై పరిపూర్ణమై ఉంటుంది. సత్యకాముడు తన సత్య వ్రతనిష్టతో గురువు ఉపదేశ రూపమైన గోసేవా వ్రతాన్ని తపోదీక్షతో ఆచరించి దేవతానుగ్రహం పొంది బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకున్నాడు. గురుముఖంగా ఆ బ్రహ్మ విద్యను సమగ్రంగా తెలుసుకుని ఉపాసించి బ్రహ్మస్వరూపుడైనాడు. జాబాలపుత్రుడైన సత్యకాముడు చరితార్థుడైనాడు.